Welcome to Digital Class School channel. Dear friends, ఈ వీడియో RRB exams రాస్తున్న వారికి చాలా చాలా వాల్యుబుల్ వీడియో. గతంలో అనేక పర్యాయాలు ఎగ్జామ్స్లలో అడిగినటువంటి జనరల్ సైన్స్ సంబంధించిన క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ని మీకు ఇక్కడ వివరిస్తున్నాము. ఈ వీడియోని ప్రారంభం నుంచి చివరి వరకు ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీరు చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి జనరల్ సైన్స్ క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ని తెలుసుకుంటారు. ఇవన్నీ కూడా ఎగ్జామ్స్కి వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో ప్రశ్న ఏమిటంటే, which type of mirror is used by dentist? So దంత వైద్యులు ఉపయోగించేటువంటి దర్పణాలు ఏవి అని అడిగినప్పుడు దానికి గల ఆన్సర్ కోన్కేవ్ మిర్రర్. చాలా చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. గతంలో అనేక పర్యాయాలు ఈ ప్రశ్నను పరీక్షలలో అడగడం జరిగింది. సో ప్రశ్న ఏమిటంటే, which type of mirror used by dentist? అంటే పంటి వైద్యులు ఉంటారు కదా, పంటి డాక్టర్లు ఉపయోగించేటువంటి మిర్రర్ ఏది అన్నప్పుడు కోన్కేవ్ మిర్రర్. అలాగే నెక్స్ట్ మరొక ఇంపార్టెంట్ ప్రశ్న ఏమిటంటే, what is SI unit of pressure? Pressure యొక్క ఎస్ఐ యూనిట్ ఏమిటి అని ఎగ్జామ్లలో అడుగుతూ ఉంటారు. దానికి answer pascal. What is SI unit of pressure అంటే దానికి ఆన్సర్ పాస్కల్. చాలా చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఇది. అలాగే మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే, instrument used measure to electric potential difference. ఇది చాలా ఎగ్జామ్లలో అడిగినటువంటి టెక్నికల్ ప్రశ్న. Instrument used to measure electrical potential difference, దానికి answer volt meter. Okay, so electrical లైన్లో కానీ లేదా ఎలక్ట్రికల్ సర్క్యూట్లలో కానీ పొటెన్షియల్ డిఫరెన్స్ని మెజర్ చేయడానికి ఏ పరికరాన్ని ఉపయోగిస్తారు అని అడిగినప్పుడు దానికి ఆన్సర్ వోల్ట్ మీటర్. వోల్ట్ మీటర్తో ఎలక్ట్రికల్ సర్క్యూట్లోని పొటెన్షియల్ డిఫరెన్స్ను మెజర్ చేస్తారు. అలాగే మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే, unit of frequency. Right, frequency యొక్క యూనిట్ ఏమిటి? దీనికి అర్థం హెచ్ఎస్. చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి సైన్స్ ప్రశ్న. సో యూనిట్ ఆఫ్ ఫ్రీక్వెన్సీ ఏది అన్నప్పుడు దానికి అర్థము హెచ్జెడ్ అనే అక్షరాలతో సూచిస్తారు. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే, what is time taken by light to travel from sun to earth?
సో దీనికి meaning answer 8 minute 20 seconds. సూర్యుని నుంచి మన భూమికి సన్లైట్ చేరడానికి పట్టే సమయం ఎంత అని అడుగుతారు. దానికి ఆన్సర్ 8 minute 20 seconds. చాలా చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఇది. What is the time taken by light to travel from sun to earth అంటే about 20 minutes 20 seconds. Okay, so మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే name the device used to convert mechanical energy into electrical energy. చాలా చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఇది. మెకానికల్ ఎనర్జీని ఎలక్ట్రికల్ ఎనర్జీగా మార్చేది ఏది అంటే జనరేటర్. వెరీ వెరీ ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, రైట్. అలాగే ఈ ప్రశ్నను మరొక విధంగా కూడా అడుగుతూ ఉంటారు. ఇక్కడ ఏమడిగారు? మెకానికల్ ఎనర్జీని ఎలక్ట్రికల్ ఎనర్జీగా కన్వర్ట్ చేసేది అంటే జనరేటరు. అదే ఎలక్ట్రికల్ ఎనర్జీని మెకానికల్ ఎనర్జీగా కన్వర్ట్ చేసేది ఏది అంటే మోటార్. ఈ రెండు విషయాల్ని జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, ఇక్కడ కన్ఫ్యూజ్ కాకండి. ఓకే, మెకానికల్ ఎనర్జీని ఎలక్ట్రికల్ ఎనర్జీగా కన్వర్ట్ చేసేది జనరేటర్. అలాగే ఎలక్ట్రికల్ ఎనర్జీని మెకానికల్ ఎనర్జీగా కన్వర్ట్ చేసేది మోటార్. అలాగే మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే who discovered the law of a inertia? దీనికి answer Galileo, right. Very very important అయిన ప్రశ్న ఇది. Who discovered the law of a inertia? జడత్వం అంటే దీనికి ఆన్సర్ గెలీలియో. మరొక ఇంపార్టెంట్ అయిన answer energy possessed by body due to it motion it's a called kinetic energy. ఈ ప్రశ్నను ఎలా అడుగుతూ ఉంటారంటే కదిలే వస్తువుల్లో ఉండేటువంటి ఎనర్జీ ఏది అని అడిగినప్పుడు కైనెటిక్ ఎనర్జీ. మరి స్థిరంగా ఉండే వస్తువుల్లో ఉండే ఎనర్జీ పొటెన్షియల్ ఎనర్జీ. ఈ రెండు విషయాల్ని గుర్తుపెట్టుకోండి. అలాగే what kind of mirror is used in torch, right? టార్చ్లో ఉపయోగించేటువంటి మిర్రర్ ఏది? దానికి ఆన్సర్ కోన్కేవ్ మిర్రర్. ఇటువంటి జనరల్ సైన్స్ బిట్స్ను గతంలో అనేక పర్యాయాలు అడిగారు. What kind of mirror is used in torch? దానికి answer concave mirror. Okay, so Which quantity has only magnitude but no direction? ఇది ఫిజిక్స్లో చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ప్రశ్న. Which quantity has only magnitude but no direction అన్నప్పుడు స్కాలర్ క్వాంటిటీ. ఇందులో వెక్టరు, స్కాలరు అని రెండు ఉంటాయి. సో స్కాలర్ క్వాంటిటీ అని దేనిని అంటారంటే డైరెక్షన్స్ లేకుండా ఓన్లీ మ్యాగ్నిట్యూడ్ మాత్రమే ఉంటే దానిని స్కాలర్ క్వాంటిటీ అంటారు. అలాగే మ్యాగ్నిట్యూడ్ అండ్ డైరెక్షను రెండూ ఉంటే దానిని వెక్టర్ క్వాంటిటీ అని అంటారు. ఈ రెండు విషయాల్ని జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. Right. So magnitude and direction ఉంటే వెక్టారు, ఓన్లీ మ్యాగ్నిట్యూడ్ మాత్రమే ఉండి డైరెక్షన్ లేకపోతే దానిని స్కాలర్ క్వాంటిటీ అని అంటారు. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, what causes tides in sea? అంటే సముద్రంలో వచ్చే అలలకు కారణాలు ఏంటి? Gravitational of a full moon, చాలా ఇంపార్టెంట్ ఇది. ఓకేనా? సో అది పౌర్ణమి అంటాం కదా, ఫుల్ మూన్ యొక్క గ్రావిటేషనల్ కారణంగా సముద్రంలో అలలు వస్తూ ఉంటాయి. చాలా చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. అలాగే SI unit of temperature, SI unit of temperature ఏమిటది? సో దీనికి ఆన్సర్ కెల్విన్. ఓకే, కెల్విన్ అనేది టెంపరేచర్కి ఎస్ఐ యూనిట్. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ప్రశ్న. ఓకే, సో టెంపరేచర్ యొక్క ఎస్ఐ యూనిట్ ఏది అన్నప్పుడు ఆన్సర్ కెల్విన్. అలాగే మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే what is 1 kilo watt hour equal to 1 joules? ఇది అనేక ఎగ్జామ్లు అడగడం జరిగింది. 3.6 into 10 to the power of 6 joules. Joules అనొచ్చు లేదా జూల్స్ అని కూడా అనొచ్చు. 3.6 into 10 to the power of 6 joules. ఇది చాలా ఇంపార్టెంట్, నోట్ చేసుకోండి. అలాగే what does voltmeter measure? వోల్టీమీటర్తో మనం ఏం మెజర్ చేస్తాము? Potential difference. Potential difference యొక్క యూనిట్ ఏది అన్నప్పుడు వి వోల్ట్. బాగా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. పొటెన్షియల్ డిఫరెన్స్ని దేంతో మెజర్ చేస్తాము? ఎలక్ట్రికల్ సర్క్యూట్లో ఉన్నటువంటి పొటెన్షియల్ డిఫరెన్స్ని దేంతో మెజర్ చేస్తాము లేదా ఏ పరికరాన్ని ఉపయోగిస్తారు అన్నప్పుడు, సారీ, వోల్ట్ మీటర్ని ఎందుకు ఉపయోగిస్తామంటే పొటెన్షియల్ డిఫరెన్స్. ప్రశ్న మరోలాగా అడుగుతూ ఉంటారు, పొటెన్షియల్ డిఫరెన్స్ని మెజర్ చేయడానికి ఏ పరికరాన్ని ఉపయోగిస్తారు అని అన్నప్పుడు ఆన్సర్ వోల్ట్ మీటర్. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అలాగే సౌండ్ ట్రావెల్ So fastest in which medium? ఒక సౌండ్ అనేది ఫాస్ట్గా ట్రావెల్ అయ్యేది ఏ మీడియంలో? ఎయిరా, అలాగే vacuum, water or solid. Okay, solid మెటీరియల్లో sound travel అనేది చాలా వేగంగా జరుగుతుంది. అలాగే వాక్యూమ్లో సౌండ్ అనేది ట్రావెల్ కాదు. బాగా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఈ రెండు ప్రశ్నలు చాలా ఇంపార్టెంట్. ఒక్కొక్కసారి ఏమడుగుతుంటారంటే శూన్యంలో ధ్వని ప్రసరిస్తుందా అంటారు. శూన్యంలో ధ్వని అనేది ప్రయాణించదు. అలాగే ఏ మీడియంలో సౌండ్ అనేది ఫాస్ట్గా ట్రావెల్ అవుతుంది? సాలిడ్ మెటీరియల్లో ఈ యొక్క సౌండ్ అనేది ఫాస్ట్గా ట్రావెల్ అవుతుంది. అలాగే మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, what is acceleration due to gravity on earth? Very very important అయిన క్వశ్చన్ ఇది. 9.8 meter per second square. 9.8 meter per second square. What is acceleration due to gravity on the earth? దీనికి answer 9.8 meter per second square. చాలా ఎగ్జామ్లలో అడిగిన ప్రశ్నలు ఇవి. అలాగే the electromagnetic waves used for cooking food are. So దీనికి answer microwaves. The electromagnetic waves are used for cooking food అన్నప్పుడు దీని యొక్క ఆన్సర్ మైక్రోవేవ్స్. నోట్ చేసుకోండి. రైట్. సో ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ ద్వారా మనం ఫుడ్ని కుకింగ్ చేసుకోవచ్చును. అది మైక్రో ఓవెన్ ఉంటాయి కదా, ఆ మైక్రో ఓవెన్ వర్క్ అయ్యే ప్రిన్సిపల్స్ ఈ యొక్క ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ ద్వారా వర్క్ అవుతాయి. అలాగే which physical quantity is a measured in ohms? Electrical resistance. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఇది. ఎలక్ట్రికల్ రెసిస్టెన్స్ని మెజర్ చేయడానికి ఏ యూనిట్ని ఉపయోగిస్తారన్నప్పుడు రెసిస్టెన్స్ అని కూడా అనవచ్చును. అలాగే ఏ ఫిజికల్ క్వాంటిటీ రెసిస్టెన్స్ని సరే ఓమ్ అనే యూనిట్ దేనికి ఉపయోగిస్తారు అంటే ఎలక్ట్రికల్ రెసిస్టెన్స్. రెసిస్టెన్స్కి ఓమ్ అనే యూనిట్తో మెజర్ చేస్తారు. ఓకే, అలాగే which colour of a light has a shortest wave length? చాలా చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఇది. వాయిలెట్. ఓకే, వైలెట్ యొక్క వేవ్ లెంత్ చాలా చిన్నదిగా ఉంటుంది. మనం గుర్తించేటువంటి వివిధ రకాల కలర్స్, ఉదాహరణకు ఎరుపు, నలుపు, తెలుపు, బ్లూ, గ్రీన్, ఇవన్నీ కూడా వాటి యొక్క వేవ్ లెంత్లో ఉన్న డిఫరెన్స్ని బట్టి మనం ఆ యొక్క కలర్స్ని గుర్తించగలుగుతున్నాము. ప్రతి ఒక్క కలర్కి ఒక పర్టికులర్ వేవ్ లెంత్ అనేది ఉంటుంది. ఈ ప్రశ్న మాత్రం చాలా ఇంపార్టెంట్, చాలా ఎగ్జామ్లో అడుగుతూ ఉంటారు. షార్టెస్ట్ వేవ్ లెంత్ ఉన్నటువంటి లైట్ ఏది అన్నప్పుడు వైలెట్. ఓకే, అలాగే what is the device used detect earthquake? Earthquake అంటే భూకంపాలను గుర్తించడానికి ఉపయోగించేటువంటి పరికరం ఏది అన్నప్పుడు సిస్మోగ్రాఫ్. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఇది, వెరీ వెరీ ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. What is device used to detect earthquake అన్నప్పుడు దీని యొక్క ఆన్సర్ సిస్మోగ్రఫీ. చాలా ఇంపార్టెంట్. భూకంపాలను గుర్తించడానికి వాడేటువంటి పరికరము సిస్మోగ్రఫీ. అలాగే the atomic number represent the number of a, right? So ఇక్కడ దీనికి answer protons. Very very important అయిన ప్రశ్న ఇది. Atomic number represent the number of యొక్క అటామిక్ నంబర్ అనేది ప్రతి ఒక్క కెమిస్ట్రీలో మనకు అటామిక్ నంబర్స్ ఉంటాయి కదా. సో ఆ అటామిక్ నెంబర్ అనేది దేన్ని సూచిస్తుంది? ప్రోటాన్స్, ఆ ఆటంలో ఉండేటువంటి ప్రోటాన్స్. ఓకే, అలాగే what is the chemical symbol of a iron? చాలా చాలా ఇంపార్టెంట్, ఫెర్రస్, రైట్? ఫెర్రస్ను రసాయనిక సింబల్ ఏది అంటే Fe, right? What is the chemical symbol of a iron అన్నప్పుడు Fe, దాని యొక్క ఆన్సర్ Fe, note చేసుకోండి. అలాగే which element is need for rusting of a iron? So oxygen and water. Friends, మనం ఏదన్నా ఐరన్ ఇనప వస్తువులను మనం బయట ఉంచినప్పుడు అక్కడ మనకు వాతావరణంలో ఉండేటువంటి ఆక్సిజను అండ్ వాటరు చర్యనుంది, ఆ ఐరన్కి రస్ట్ పడుతుంది, తుప్పు పడుతుంది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. Which element is a need for rusting of the iron అని అడిగినప్పుడు దానికి ఆన్సర్ ఆక్సిజన్ అండ్ వాటర్. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే which gas is a called Mars gas? So methane CH4. Very very important అయిన ప్రశ్న ఇది. Which gas is called Mars gas? Methane. మీథేన్ను ఏమని పిలుస్తారని కూడా అంటారు, మార్స్ గ్యాస్. మార్స్ గ్యాస్ అని దేనిని అంటారు అంటే మీథేన్. ఇది నోట్ చేసుకోండి. దీనికి రసాయనిక ఫార్ములా CH4. అలాగే what is Lightest metal? Lithium. Lithium metal అనేది చాలా తేలికగా ఉంటుంది. ఏది తేలికైన మెటల్ అని అడిగినప్పుడు దానికి ఆన్సర్ లిథియం. ఓకే, అలాగే మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, what is the common name of a sodium bicarbonate? Very very important అయిన ప్రశ్న. సోడియం కార్బోనేట్ యొక్క రసాయనిక పేరు so baking soda, right? Sodium bicarbonate అని దేనికి రసాయన నామం అంటే బేకింగ్ సోడా. మరి ప్రశ్నను మరొక రకంగా కూడా అడుగుతూ ఉంటారు. బేకింగ్ సోడా యొక్క రసాయనిక నామం ఏది అని అడిగినప్పుడు దానికి answer sodium bicarbonate. Okay, so sodium bicarbonate యొక్క కామన్ నేమ్ ఏదంటే బేకింగ్ సోడా. మనం ఇంట్లో ఉండేటువంటి సోడా ఉంది కదా, ఆ సోడాను సోడియం బైకార్బోనేట్ అని రసాయనిక నామంతో పిలుస్తారు. అలాగే what is an atom with positive or negative charge called? Ions. Very very important అయిన ప్రశ్న ఇది. What is an atom which positive or negative charge is a called? Positive and negative charge ఉన్నదాన్ని అయాన్స్ అని అంటాము. So which chemical element is a present in all acids, right? So ప్రతి యాసిడ్లో ఉన్నటువంటి ఎలిమెంట్ ఏది? హైడ్రోజన్. చాలా ఇంపార్టెంట్, నోట్ చేసుకోండి, right? So which chemical element is present in all acids? Hydrogen. Next important అయిన మరొక ప్రశ్న, name metal that can be cut with knife? Sodium. Name of the metal that can cut with knife అన్నప్పుడు సోడియం. అలాగే what type of reaction is burning of a coal? So exothermal reaction. బొగ్గును మండించడం అనేది. So what type of reaction, బొగ్గును మండించడం అనే చర్యను ఏమంటారు అని పరీక్షల్లో అడిగినప్పుడు ఎక్సోథెర్మల్ రియాక్షన్. చాలా చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఇది. What type of reactions is burning of a coal? బొగ్గును మండించే చర్యను ఏమంటారు అంటే ఎక్సోథెర్మిక్ రియాక్షన్. నెక్స్ట్ ప్రశ్న ఏమిటంటే which acid is a present in the ant sting? So formic acid. చాలా చాలా ఇంపార్టెంట్ ప్రశ్న ఇది. మనల్ని చీమలు కుట్టినప్పుడు చాలా చురుకుగా మంటగా ఉంటుంది. దానికి గల కారణము ఆ చీమల్లో ఉండేటువంటి ఫార్మిక్ యాసిడ్. చీమలు కుట్టినప్పుడు వదిలేది ఫార్మిక్ యాసిడ్ని వదులుతాయి. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. అలాగే what is chemical name of a cashew Caustic soda? Sodium hydroxide, NaOH. దీని యొక్క రసాయనిక సూత్రం NaOH. See, what is the chemical name of a caustic soda? దీనికి ఆన్సర్ సోడియం హైడ్రాక్సైడ్. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే which element is used in thermometer? Mercury. థర్మోమీటర్లో చాలా రకాలు ఉంటాయి. ఒకటి ఎలక్ట్రానిక్ డిజిటల్ థర్మోమీటర్ ఉంటుంది, ఇంకొకటి మెర్క్యూరీ ఉంటుంది. సో ఈ ప్రశ్న అడిగినప్పుడు which element is used in thermometer అని అడిగినప్పుడు దాని యొక్క ఆన్సర్ మెర్క్యూరీ. ఈ థర్మోమీటర్ అనే దాంట్లో మెర్క్యూరీని ఉంచడం వలన అది టెంపరేచర్ పెరిగినప్పుడు పైకి పాకుతుంది, టెంపరేచర్ తగ్గినప్పుడు కిందకి దిగుతుంది. ఈ విధంగా మెర్క్యూరీని ఉపయోగించి థర్మోమీటర్లో టెంపరేచర్ని మెజర్ చేస్తారు. అలాగే మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే which chemical is responsible for pungent smell of a onion? So sulphur compounds. So which chemical responsible for? మనం ఆనియన్ని కట్ చేస్తాం కదా, అప్పుడు మనకు ఒక రకమైన స్మెల్ వస్తుంది. సో అది ఏ రసాయనము? Sulphur compound. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే which compound is used in dry cleaning? Dry cleaning అంటే ఇది టెర్క్లోరిథిలిన్. చాలా ఇంపార్టెంట్, నోట్ చేసుకోండి. Right. Tetrachloride ethylene. Which compound is used in dry cleaning అన్న డ్రై క్లీనింగ్ ఏది యూజ్ చేస్తారంటే tetrachloride ethylene, tetrachloride ethylene. ఇది నోట్ చేసుకోండి. అలాగే which acid is present in tomato? టొమాటోలో A acid ఉంటుంది అన్నప్పుడు ఆక్సలిక్ యాసిడ్. ఆక్సలిక్ యాసిడ్ చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. Which acid is present in tomato? Oxalic acid. అలాగే which metal is used for galvanization? గాల్వనైజేషన్కి ఏ మెటల్ని ఉపయోగిస్తారు? జింక్. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. Which metal is used for galvanization అని అడిగినప్పుడు ఆన్సర్ జింక్. అలాగే మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే what is chemical name of a plaster of Paris? So calcium sulphate hemihydrate. చాలా ఇంపార్టెంట్ ఇది. Okay, so the chemical name of the plaster Paris. Plaster Paris అనేటివి గోడలకి అలాగే కొన్ని కట్టడాల్లో ఉపయోగిస్తూ ఉంటారు. బొమ్మలు తయారు చేయడానికి కూడా వీటిని ఉపయోగిస్తూ ఉంటారు. అందులో ఉన్నటువంటి కెమికల్ ఏంటంటే కాల్షియం సల్ఫేటు, ఓకే, హెమిహైడ్రేటు. ఇది నోట్ చేసుకోండి. అలాగే what is the main ore of a aluminium? చాలా చాలా ఎగ్జాములలో ఈ ప్రశ్నను అడుగుతూ ఉంటారు. అల్యూమినియం యొక్క రా మెటీరియల్ ఏదంటే బాక్సైటు, రైట్. సో ఈ ప్రశ్నను 2-3 రకాలుగా అడుగుతారు. అల్యూమినియం యొక్క రా మెటీరియల్ అన్నప్పుడు బాక్సైటు, అలాగే what is the main ore of aluminium అన్నప్పుడు బాక్సైడు, అలాగే బాక్సైట్ అనేది దేనికి రా మెటీరియల్ అంటే అల్యూమినియం, లేదా అల్యూమినియం దేని నుంచి తయారు చేస్తారంటే బాక్సైట్ నుండి తయారు చేస్తారు. అలాగే what is the major component of a air? Nitrogen. మన వాతావరణంలో ఉన్నటువంటి గాలిలో ఎక్కువ శాతం ఉన్నది ఏది అన్నప్పుడు నైట్రోజన్. ఇది నోట్ చేసుకోండి. So which vitamin help in absorption of a calcium? Vitamin D. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. విటమిన్ డి లోపం ఉండడం వలన మనం తీసుకునే ఆహారంలో ఉండేటువంటి కాల్షియము మన బోన్స్ అబ్జార్ప్షను చేసుకోవు. సో బోన్ హెల్త్ ఇంప్రూవ్ అవ్వాలి అంటే, బోన్ హెల్త్ ప్రొటెక్షన్గా ఉండాలి అంటే విటమిన్ డి అనేది మనకు అవసరము. ఈ విటమిన్ డి సన్లైట్ నుంచి వస్తుంది. ఇది చాలా ఇంపార్టెంట్. ప్రశ్నను మరొక రకంగా కూడా అడుగుతారు. సన్లైట్ నుంచి లభ్యమయ్యేటువంటి విటమిన్ ఏది అన్నప్పుడు విటమిన్ డి. అలాగే smallest functional unit of a kidney is the nephron. Nephron. The smallest functional unit of a kidney is answer nephron. ఇది నోట్ చేసుకోండి. అలాగే which plant is known as the king of a fruit? Mango. Okay, ఉన్న చెట్లకెల్లా పండ్లు అందించడంలో రాజు ఏదంటే మ్యాంగో. మరొక ప్రశ్న ఏమిటంటే which organ where bile is a stored అన్నప్పుడు గాల్ బ్లేడర్. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. మరొక ప్రశ్న ఏమిటంటే which blood cells fight infections? White blood cells. ఈ యొక్క వైట్ బ్లడ్ సెల్స్ అనేవి మన శరీరంలో ఉన్న ఇన్ఫెక్షన్తో ఫైట్ చేస్తాయి. అలాగే మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే which disease is a caused by deficiency of a vitamin C? Scurvy. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. స్కర్వీ జబ్బు అనేది విటమిన్ సి లోపం వలన వస్తుంది. అలాగే which is the largest bone in human body? మన శరీరంలో అతిపెద్ద పొడవుగా ఉన్న ఎముక ఏది అని అడిగినప్పుడు ఫీమర్ ఎముక. ఇది థై బోను, పెద్ద ఎముక, రైట్? అంటే తొడ భాగంలో ఉండేటువంటి ఎముక మన శరీర భాగంలో ఉన్న అన్ని ఎముకల కన్నా పెద్దది. అన్ని బోన్స్ కన్నా పెద్ద బోన్ ఏది అని అడిగితే femur higher bone, thigh bone, తొడల యొక్క బోను. అలాగే మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, which bird is the fastest runner? ఏ పక్షి ఫాస్ట్గా పరిగెడుతుంది? ఆస్ట్రిచ్. దీనిని తెలుగులో నిప్పుకోడి అని కూడా అంటారు. So which bird is the fastest runner అంటే ఆన్సర్ ఆస్ట్రిచ్. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే which pigment gives the red colour to blood? So మన యొక్క బ్లడ్ ఎర్రగా కనపడడానికి గల కారణమైన పిగ్మెంట్ ఏది అంటే దాని యొక్క ఆన్సర్ హిమోగ్లోబిన్. హిమోగ్లోబిన్ కారణంగా మన బ్లడ్ ఎర్రగా కనపడుతుంది. మరొక అతి ముఖ్యమైన ప్రశ్న ఏమిటంటే the part of the brain responsible for memory is the cerebellum. మన బ్రెయిన్లో ఉన్నటువంటి సెరబులం అనే పార్ట్ మెమరీ రెస్పాన్స్కి ప్రాధాన్యత వహిస్తుంది. ప్రశ్న ఏమిటంటే the part of the brain responsible for memory అన్నప్పుడు ఆన్సర్ సెరబెలం. డియర్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. చూసిన ప్రతి ఒక్కరూ మన వీడియోని లైక్ చేసి DIGITAL CLASS SCHOOL channel డెవలప్మెంట్కు సహకరించండి. కొత్తగా చూస్తున్న వారు ఈ ఛానల్ని సబ్స్క్రిప్షన్ చేసుకోండి, దాంతోపాటు బెల్ సింబల్ని యాక్టివేషన్ చేసుకోండి. రెగ్యులర్గా మీకోసం మంచి మంచి ఎడ్యుకేషనల్ కంటెంట్ ఉన్న వీడియోస్ని అప్లోడ్ చేస్తూ ఉంటాము. Thank you for watching this video. Thank you very much.